అనంతపురం నగరంలో సంచలనం రేపిన ఐడిబిఐ బ్యాంకు సమీపంలో దోపిడీ ఘటనను పోలీసులు 12 గంటల్లోనే నిందితులు అరెస్ట్ చేశారు. అచ్చం సినిమాను తలపించే విధంగా చేసిన ఈ దోపిడీ వివరాలను ఒక్కసారి పరిశీలిస్తే, అనంతపురం నగరంలోని ఎర్రనేల కొట్టాలకు చెందిన పోతుల రాజు క్యాష్ మేనేజ్మెంట్ సిస్టంలో ఏజెంట్గా పనిచేస్తున్నాడు. ప్రతిరోజు వివిధ బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల నుంచి డబ్బు తీసుకుని బ్యాంకులు ఏటీఎంలో జమ చేయటం ఇతని డ్యూటీ. అయితే ఇతన్ని స్నేహితులైన ముగ్గురు వ్యక్తులు డబ్బుపై ఆశపడి దాన్ని ఎలాగైనా కాజేయాలని ప్లాన్ చేశారు. పోతుల రాజుతో ప్లాన్ చెప్పి నిన్నటి రోజు ఎల్ఐసి సంస్థ నుంచి డబ్బు డ్రా చేసి తీసుకొస్తుండగా ఐడిబిఐ బ్యాంక్ ఆవరణలో అతని చేతులు, నోటికి ప్లాస్టర్ కట్టి, కళ్లలో కారం చల్లి బ్యాగ్ లాక్కెళ్లారు. అందులో సుమారు 45.5 లక్షల రూపాయల డబ్బు ఉంది. అయితే విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశాడు పోతుల రాజు. వెంటనే అక్కడున్న సీసీ కెమెరాలు, ఇతర అంశాలన్నింటినీ గమనించారు. అక్కడ ఎలాంటి ఆధారాలు దొరకకపోవడంతో పోతుల రాజు చెప్తున్న మాటల్లో తేడా కనిపించి అతన్ని గట్టిగా విచారించారు. దీంతో అసలు కథ బయటపడింది. మొత్తం నలుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 46.55 నగదు, రెండు మోటార్ సైకిళ్లు, ఆరు మొబైల్ ఫోన్లు రికవరీ చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఎస్పీ అన్బురాజన్ వెల్లడించారు.
డిఎస్పి అనంతపురం, అదేవిధంగా CCS Anantapuram inspector, Anantapuram one town inspector and cyber inspectors, వాళ్ళ సిబ్బందులు అందరూ కూడా ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. దీంట్లో నిన్న మాకు ఒక కంప్లైంట్ ఫ్రమ్ శ్రీనివాస్ అన్న వ్యక్తి, he works in సిఎంఎస్లో సూపర్వైజర్గా, సిఎంఎస్ సెక్యూరిటీ సర్వీసెస్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయన ఒక కంప్లైంట్ అనంతపురం వన్ టౌన్లో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేరకు ఎవరో పోతురాజ్ అన్న సహ ఎంప్లాయీని, తోటి ఎంప్లాయీని కొట్టి 46 లక్షల్ని లాక్కుపోయినారు. నేను ఈ పోతురాజ్ అన్న వ్యక్తి 11:30కి ఎల్ఐసి నుంచి 46 ల్యాక్స్ అందాజుగా డ్రా చేసి వాటితో ఐడిబిఐలో డిపాజిట్కి పోవడానికి ట్రై చేసే క్రమంలో ఇది జరిగింది. నేను అతన్ని వెళ్ళి చూడగా ఆ ఐడిఐ బ్యాంక్లోనే ఫోర్త్ ఫ్లోర్లో ఒక చిన్న రూమ్లో అతన్ని బంధించినది కూడా చూడడం జరిగిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా మూడు బృందాలు ఫామ్ చేయడం జరిగినాయి. సిసిఎస్ ఒక టీం, అనంతపురం వన్ టౌన్ నుంచి ఒక టీం, ఇంకొక టీం ఫ్రమ్ సైబర్ సెల్ నుంచి ఫామ్ చేసి ఇమీడియట్గా ఉన్న ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేయడం జరిగినాయి. అప్పుడు ఇన్వెస్టిగేషన్ భాగంగా తేలినది ఏంటంటే, సీసీటీవీ కెమెరాలంతా పరిశీలించిన తర్వాత పోతురాజు ఎల్ఐసి నుంచి అమౌంట్ డ్రా చేసిన తర్వాత నేరుగా ఈ ఐడిఐ బ్యాంక్కి వెళ్లకుండా తన ఫ్రెండ్ రామారావు అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక 23 లక్షల్ని అతని దగ్గర అప్పచెప్పి, ఫర్దర్గా అతనికి నువ్వు 3 లక్షలు పెట్టుకో, మిగతా 20 లక్షలు నేను అడిగేటప్పుడు ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. సబ్సిక్వెంట్గా అక్కడి నుంచి ఖలీల్ బాషా అండ్ జైబీబుల్ వీడు అక్కడ నుంచి మిగతా 23 లక్షలతో ఐడిఐ బ్యాంక్ దగ్గరికి రావడం, ముందే మాట్లాడుకున్న ది ప్రకారం బాషా అండ్ జబీబుల్లా వీళ్ళ సగ తోటి ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడ ఐడిఐ బ్యాంక్ దగ్గర చేరుకోవడం, థర్డ్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంటే ఫోర్త్ ఫ్లోర్కి వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోవడం, అక్కడ ఉన్న బ్యాగు డబ్బు ఇవన్నీ కూడా జబీబుల్లా అండ్ బాషా తీసుకుపోవడం, ఈ పోతురాజుని సెలఫిన్ టేప్ ద్వారా కట్టించి ఆడ రూమ్లో బంధించి వెళ్ళిపోతారు. సబ్సిక్వెంట్గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ని తను తోటిగా పనిచేస్తున్న ఇంకొక వ్యక్తికి వీడియో కాల్ చేసి ఇట్లా నన్ను బంధించిన విషయాన్ని కూడా ఈ పోతురాజు చెప్పడం జరుగుతాయి. సబ్సిక్వెంట్గా ఇవి అన్నిటిని కూడా విదిన్ నైట్ లోపల 46 lakhs కూడా ఏవైతే పోయినాయో అవన్నీ కూడా ఇంటాక్ట్గా రికవరీ చేసి ఈ యొక్క నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క మంచి వర్క్ చేసిన ఎంటైర్ టీముకి కూడా ప్రొఫెషనల్గా జిఎస్సి అంటే రికార్డ్ ప్రకారంగా సన్మానం, అదేవిధంగా అదర్ రివార్డ్స్ని కూడా వీళ్ళకి సిఫార్సు చేయడం జరుగుతున్నాయి.